मुझे ऐसा लगता है जीसस को बैंचो इन बिहारियों ने मारा है, क्योंकि एक बिहारी ही अच्छे से कील ठोक सकता है, समझ रहे हो?
ప్రైజ్ లార్డ్. దైకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతం. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక స్టాండప్ కామెడీ, ఈ మధ్యలో స్టాండప్ కామెడీ అనేది బాగా పాపులర్ అవుతుంది. చాలామంది దీన్ని చూసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఒక అన్ఫిల్టర్ జోక్స్ అనేది వేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు వేసుకున్న జోక్స్తో నాకు ఎలాంటి అభిప్రాయం లేదు. కానీ ఇక్కడ గుల్షన్ అనే ఒక వ్యక్తి, ఈ గుల్షన్ అనే వ్యక్తి యేసుక్రీస్తు గురించి ఒక పనికి మాలిన జోక్ వేశాడు. ఈయన వేసిన జోక్ ఏంటిదో మీరు ఆల్రెడీ స్క్రీన్ పైన ఒకసారి చూశారు. మరొకసారి ఈ క్లిప్ మీ ముందు నేను ప్లే చేయబోతున్నాను. ఒకసారి ఈ క్లిప్ మీరు చూడండి.
दोस्त को बताया कि तुझे पता है जीसस ना पानी पे चलते थे, तो कहता वाह एक्वामैन। और पानी पे चलना कोई आसान बात नहीं है, पानी पे चलना it's a magical power, it's a supreme power. सोचो भाई कोई बंदा पानी पे चल रहा है, डूब भी नहीं रहा, छेद होने के बाद भी। तो यार तुम कुछ भी कह लो, मैं तो जीसस से सिंपैथाइज करता हूँ बहुत ज्यादा। हाँ, मुझे ऐसा लगता है जीसस को बैंचो इन बिहारियों ने मारा है, क्योंकि एक बिहारी ही अच्छे से कील ठोक सकता है, समझ रहे हो?
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ ఇతని పేరు, ఇతని డీటెయిల్ నేను ఆల్రెడీ స్క్రీన్ పైన పెట్టాను. వీడు ఒక stand up comedian. Stand up comedian సొసైటీకి ఒక షటైరికల్గా, గవర్నమెంట్కి ఒక షటైరికల్గా ఎన్నోసార్లు కొన్ని దానికి ఏమంటారంటే వాళ్ళ వే ఆఫ్ కామెడీని బట్టి వాళ్ళు సమాజానికి ఎన్నో మంచి పనులు చేసే విధంగా కామెడీ చేస్తూ ఉంటారు. అంటే ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి వాళ్ళు చేసే కామెడీస్ చాలా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఏ మతమైనా ఉండొచ్చు, అది క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు, హిందూ కావచ్చు, ఏదైనా ఒక రిలీజియస్ సెంటిమెంట్ని బట్టి నోటికొచ్చింది వాగుతే ఎవరికైనా కోపం వస్తుంది. అలానే ఈ గుల్షన్ అనే వ్యక్తి కూడా సేమ్ ప్రాబ్లం స్టార్ట్ చేశాడు. వీడు యేసుక్రీస్తుతో ఎలా మాట్లాడుతున్నాడు అని అంటే, తనకు నోటికొచ్చింది అంటే క్రైస్తవులు వైన్స్ తాగుతారని, క్రైస్తవులు మందులు తాగుతారని. ఇప్పుడు ఆయన మాట ఎట్లుందంటే, యేసుక్రీస్తు నీళ్ళనంట ద్రాక్ష రసంగా చేశాడు. ద్రాక్ష రసానికి వైన్కి తేడా తెలియని ఇలాంటి మూర్ఖులకు ఎంత చెప్పినా అర్థం కాదు. Okay, whatever it may be, వాడికి ఎంత పనికి మన జ్ఞానం ఉందో అంతనే వాడు మాట్లాడగలుగుతాడు కదా. దీనిపైన ఇలాంటి జోక్స్ వేస్తూ అక్కడ ఉన్న ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో వాళ్ళందరూ ఒక ఆ జోక్కి ఒక విపరీతంగా నవ్వుతున్నారు. చాలా బాధ అనిపిస్తుంది ఆ నవ్వు చూస్తున్న సమయంలో.
मुझे ऐसा लगता है जीसस को बैंचो इन बिहारियों ने मारा है, क्योंकि एक बिहारी ही अच्छे से कील ठोक सकता है, समझ रहे हो?
కామెడీ కోసము యేసుక్రీస్తుని అడ్డం పెట్టుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇలాంటి వాళ్లకు వెనక చాలా మంది సపోర్టివ్గా ఉంటారండి. క్రీస్తు గురించి తప్పుడుగా మాట్లాడడము, క్రీస్తుని ఒక చీప్ క్యారెక్టర్గా, మరియను ఒక చీప్ క్యారెక్టర్గా, బైబిల్లో ఉన్న క్యారెక్టర్స్ పనికి మాలిన వాళ్ళగా వీళ్ళు చూపెడుతూ సమాజంలో క్రిస్టియానిటీ విషయంలో ఒక తప్పుడు ప్రచారం అనేది బయట తీస్తున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి నార్త్ ఇండియాలో ప్రతి క్రైస్తవుని దగ్గర ఇతని వీడియో వెళ్ళిపోయింది. మీరు ఈ వ్యక్తిని ఇప్పుడు ఈ వ్యక్తి గురించి చాలా మంది క్రైస్తవులు ముందుకొచ్చి మాట్లాడడం అనేది జరిగింది. ఇతను మూడు వారాల క్రితము ఈ వీడియో అప్లోడ్ చేశాడు, కానీ ఈ మధ్యలో బాగా వైరల్ అయింది. ఫ్రెండ్స్, క్రీస్తుని బట్టి, బైబిల్ని బట్టి నోటికొచ్చింది దూషించడం ఈ రోజు భారతదేశంలో ఒక కామన్ గా టాపిక్ అయిపోయిందండి. ఒకప్పుడు ఒక దేవుడి గురించి మాట్లాడాలంటే పదిసార్లు ఆలోచించే వాళ్ళు, ఇప్పుడు కొంతమంది పనికి మాలిన వెధవల వల్ల ధర్మాన్ని అడ్డం పెట్టుకొని ప్రజలపైన బెదిరింపులు, ప్రజలకు కొట్టడము, ధర్మం అడ్డం పెట్టుకొని మోసాలు చేయడము, ఆడవాళ్ళతో అసభ్యంగా ప్రవర్తిస్తూ మేము ధర్మాన్ని కాపాడుతున్నామని చెప్పే కొంతమంది ఈ యాక్టివిస్టు ఉన్నారు. కొంతమంది కొన్ని మతాలకు సంబంధించిన ఈ ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా మనకు కనిపిస్తా ఉన్నారు. వాళ్ళు ప్రతి న్యూసెన్స్ లో వాళ్ళు ముందుంటున్నారు, ధర్మాన్ని రక్షిస్తున్నామని చెప్తున్నారు. అలానే ఇలాంటి వాళ్ళకు ఇన్ఫ్లుయెన్స్ కూడా చేస్తున్నారు. రీసెంట్ గా కునాల్ కామ్రాన్ అనే ఒక కామెడియన్ ఉండేవాడు. అతను కేవలము ఒక బీజేపీ గురించి మాట్లాడితేనే, బీజేపీ ప్రభుత్వం గురించి మాట్లాడితేనే ఎక్కడైతే ఈ కామెడీ స్టూడియో ఉంటుందో, ఈ ఈ స్టాండప్ కామెడీ స్టూడియో ఉంటుందో ఆ ప్రాంతాన్నే మొత్తము విరక్కొట్టేసి పగలు కొట్టేసి వెళ్ళిపోయారండి ఒక నేతకు చెప్పంగానే. మరి మనం ఆరాధిస్తున్న దైవము కొన్ని సంవత్సరాల నుండి, కొన్ని వందల సంవత్సరాల నుండి మనం ఆరాధిస్తున్న క్రీస్తు గురించి ఇలాంటి నోరు పారేస్తా ఉంటే ఎంత బాధగా అనిపిస్తూ ఉంటుందండి. మీరు ఆలోచించండి, ఈ గుల్షన్కి ఏం చేయాలి ఇప్పుడు? ఇలాంటి వాడు ఎంతమందికి ఎంకరేజ్ చేస్తున్నాడు ఇలాంటి మాటల వల్ల? పైగా ఒక డ్రామా ఏం చేస్తారు తెలుసా, చెప్పేదంతా చెప్తారు, తర్వాత నేను ఆయనను బాగా రెస్పెక్ట్ చేస్తాను అని చెప్తారండి. సిగ్గు శరం ఉన్న వాళ్ళు ఎవరు ఇలాంటి పనులు చేయరు. కానీ ఇలాంటి వాళ్ళు సిగ్గు వదులుకున్నారు కాబట్టే, ఇలాంటి వాళ్ళ వెనుకల ప్రోత్సాహాలు ఉన్నాయి కాబట్టే, ఇలాంటి వాళ్లకు బాగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టే సిగ్గు లేకుండా ఈరోజు మీడియా ముందు క్రీస్తు విషయంలో ఇలా చిల్లరగా మాట్లాడుతున్నారండి. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.
Is a supreme power. सोचो भाई, कोई बंदा पानी पे चल रहा है, डूब भी नहीं रहा, छेद होने के बाद भी। तो यार तुम कुछ भी कह लो, मैं तो जीसस से सिंपैथाइज करता हूँ बहुत ज्यादा। हाँ, मुझे ऐसा लगता है जीसस को बैंचो इन बिहारियों ने मारा है, क्योंकि एक बिहारी ही अच्छे से कील ठोक सकता है, समझ रहे हो?